నేను పొందిన సమస్త ఆస్తులు, భూములు, సంపదలకు కృతజ్ఞతలు. నేను పొందిన సమస్త ఆస్తులు, భూములు, సంపదలకు కృతజ్ఞతలు. నేను పొందిన సమస్త ఆస్తులు, భూములు, సంపదలకు కృతజ్ఞతలు. నేను ఎల్లప్పుడూ డబ్బును ఆకర్షిస్తున్నాను. నేను ఎల్లప్పుడూ డబ్బును ఆకర్షిస్తున్నాను. నేను ఎల్లప్పుడూ డబ్బును ఆకర్షిస్తున్నాను. నేను ఏది కోరుకున్నా అది నా వద్దకు వస్తున్నందుకు కృతజ్ఞతలు. నేను ఏది కోరుకున్నా అది నా వద్దకు వస్తున్నందుకు కృతజ్ఞతలు. నేను ఏది కోరుకున్నా అది నా వద్దకు వస్తున్నందుకు కృతజ్ఞతలు. ఈ రోజును ఆనందంగా గడిపినందుకు కృతజ్ఞతలు. ఈ రోజును ఆనందంగా గడిపినందుకు కృతజ్ఞతలు. ఈ రోజును ఆనందంగా గడిపినందుకు కృతజ్ఞతలు. డబ్బు నిరంతరము నా వైపు ప్రవహిస్తుంది, అందుకై డబ్బుకు కృతజ్ఞతలు. డబ్బు నిరంతరము నా వైపు ప్రవహిస్తుంది, అందుకై డబ్బుకు కృతజ్ఞతలు. డబ్బు నిరంతరము నా వైపు ప్రవహిస్తుంది, అందుకై డబ్బుకు కృతజ్ఞతలు. నేను ఈరోజు డబ్బుని అనేక రకాలుగా పొందుతాను, అందుకై డబ్బుకు కృతజ్ఞతలు. నేను ఈరోజు డబ్బుని అనేక రకాలుగా పొందుతాను, అందుకై డబ్బుకు కృతజ్ఞతలు. నేను ఈరోజు డబ్బుని అనేక రకాలుగా పొందుతాను, అందుకై డబ్బుకు కృతజ్ఞతలు.